ఉంటే మెగా డిఎస్సి ఇస్తానని చెప్పిన వాడు ఈరోజు దగా డిఎస్సితో ఆరు వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఇచ్చారు. అది కూడా ఎప్పుడు ఇచ్చారు? ఎన్నికలకు ముందు. అంటే ఐదు సంవత్సరాలు నిద్రపోయారు. కనీసం కుంభకర్ణుడైనా మేలే, ఆరు ఆరు నెలలు నిద్రపోతారు, ఆరు నెలలు పని చేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు అయితే నాలుగున్నర సంవత్సరం నిద్రపోయారు. ఇప్పుడు ఎలక్షన్లు వచ్చాయని మేలుకొని రెండు నెలల క్రితం నోటిఫికేషన్లు ఇస్తే ఆ నోటిఫికేషన్లు ఎప్పుడు అయ్యాలి, ఆ పరీక్షలు ఎప్పుడు రాయాలి, వీళ్ళకు ఉద్యోగాలు ఎప్పుడు రావాలి? ఇది అయ్యేదా సచ్చేదా? జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేవాడు కాదు, ముమ్మాటికి కాదు. ఒక్క రకంగా అంటే ఒక్క రకంగా కూడా రాజశేఖర్ రెడ్డి గారి వారసుడు, రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టిన వాడు జగన్మోహన్ రెడ్డి గారు అని భూతద్దం వెతికి వెతికి చూస్తున్నా కూడా అసలు కనిపించడం లేదు నమూనాలు. మరెందుకు నమ్మాలి జగన్మోహన్ రెడ్డి గారిని? ఆఖరికి రాజశేఖర్ రెడ్డి బిడ్డ, నేను రాజశేఖర్ రెడ్డి బిడ్డను. ఆఖరికి ఈ కడప ఎంపీ స్థానానికి ఈ రోజు నేను రాజశేఖర్ రెడ్డి గారి బిడ్డగా నేను పోటీ చేస్తున్నాను అంటే ఎందుకు పోటీ చేస్తున్నాను? ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి తమ్ముడు వివేకానంద రెడ్డి గారి చనిపోయి ఐదు సంవత్సరాలు అయ్యింది. చనిపోలేదు, హత్య చేశారు, హత్య చేశారు. గొడ్డలితో నరికి నరికి మరీ క్రూరంగా హత్య చేస్తే వివేకానంద రెడ్డి గారి హత్యలో అవినాష్ రెడ్డికి భాస్కర్ రెడ్డికి భాగముంది అని సిబిఐ చెప్తుంటే, అక్యూజ్డ్ గా నిందితులుగా వాళ్ళను చూపిస్తుంటే అయినా కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మళ్లీ వాళ్ళకే టికెట్ ఇచ్చారు. మరి ఇదేమనాలి? అహంకారం కాకపోతే ఇది ఏమనాలి? ఐదు సంవత్సరాలుగా
ఇక్కడికి రాకముందు కొందరిని కలిసి వచ్చాను. కడప జిల్లాకి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, ys vivekananda reddy గారు చాలా చాలా ముఖ్యం, మీ అందరికీ చాలా ముఖ్యం. ఈరోజు నేను కొందరిని కలిసినప్పుడు వాళ్ళు నాతో చాలా బాధపడుతున్నారు. ఇదేంటమ్మా మీ కుటుంబం ఇట్లా చీలిపోతుంది, నిలువులా చీలిపోతుంది, మమ్మల్ని సంక్షోభంలో పెడుతున్నారు ఇట్లా చేసి అని. మిమ్మల్ని ఒకటే అడుగుతున్నాను, ఇటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది మనకి? వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, ys vivekananda reddy గారు మనందరికీ ఎన్నో చేశారు. వాళ్ళ కూతుర్లు ఇట్లా రోడ్ల మీద తిరగాల్సిన అవసరం ఎందుకు వచ్చింది చెప్పండి? ఇది న్యాయమా? ఇంకా అంటారు కూతుర్లు పుట్టినిళ్ళ మీద అబాండాలు వేస్తున్నారని. కానీ ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? వివేకానంద రెడ్డి గారి చావుకు కారణం ఎవరు? ఆలోచించండి. ఇక్కడ మీ మీ ఆడకూతుర్లు మీ ముందరకు వచ్చారు. మమ్మల్ని వివేకానంద రెడ్డి గారు కానీ రాజశేఖర రెడ్డి గారు కానీ ఆడదంటే అబల అని పెంచలేదు.
ఆడదంటే ఒక నారీ శక్తి. తప్పైతే తప్పు అని చెప్పాలి, న్యాయం కోసం పోరాడాలి అని పెంచారు. మన పిల్లలకి మనం ఏం చెప్తున్నాము?